అశోక్ సార్ గారి నాయకత్వం, అశోక్ సార్ గారి నాయకత్వం, పాలకూరి అశోక్ సార్ గారి నాయకత్వం. We support, we support. Okay, మిత్రులారా, అందరికి నమస్తే. నిరుద్యోగుల గొంతుక అశోక్ సార్ గారు మరి నిరంతరం నిరుద్యోగుల కోసమే కష్టపడే వ్యక్తి. ఏ చిన్న సమస్య ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకు కేర్ ఆఫ్ అడ్రస్ అవుతున్న అశోక్ సార్ గారు మరి ఈరోజు మన హన్మకొండ లైబ్రరీకి రావడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా పార్టీలకు అతీతంగా గ్రాడ్యుయేట్స్ కానీ, అదేవిధంగా విద్యార్థులు, నిరుద్యోగులు సార్కి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఇదే విధంగా కొనసాగి బ్యాలెట్ బాక్స్ రోజు మనం ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఓటు అశోక్ సార్కి వేసి గెలిపించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. కొంతమంది భ్రమపడతా ఉన్నారు, అశోక్ సార్ గెలిస్తే ఎగ్జామ్స్ పోస్ట్పోన్ అవుతాయని కొంతమంది భ్రమపడుతున్నారు. అది తప్పు. ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్ యథావిధిగా కొనసాగుతుంది. ఇంకా మీకు ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా ఆ లెటర్ రూపంలో ఇవ్వండి, ఖచ్చితంగా దాన్ని సార్ట్అవుట్ చేస్తారు. అదేవిధంగా మరి మేనిఫెస్టోలో కూడా చాలా అంశాలను చేర్చారు. ఏమైనా కొన్ని కొన్ని చిన్న చిన్న అంశాలు మర్చిపోతే సార్ దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా దానిపైన సారు మరి చర్య తీసుకుంటారు. కాబట్టి ఇప్పుడు నిరుద్యోగుల గొంతుక అశోక్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
నిరుద్యోగ మిత్రులందరికీ నా నమస్కారం. అశోక్ సార్ అందరు తెలుసా? తెలియని వాళ్ళు చేతులెత్తండి. ఎందుకంటే అశోక్ సారు పాఠం చెప్తాడు, తెలంగాణ మూమెంట్ చెప్తాడు, తెలంగాణ ఇష్యూ చెప్తాడు, ఇండియన్ ఇష్యూ చెప్తాడు. ఒక జర్నలిస్ట్గా జీవితాన్ని మొదలుపెట్టి ఒక టీచింగ్ అనే ఫ్యాషన్తో వచ్చినాడు. డబ్బులు సంపాదించని రాలే, ఒక ఫ్యాషన్. టీచింగ్ అంటే నాకు ఫ్యాషన్. ఎందుకంటే మనం చేసే పనిలో ఒక నిబద్ధత ఉండాలి. ఎప్పుడైనా నిబద్ధత ఉంటేనే అది సాధ్యమవుతుంది. మీరు ప్రిపేర్ అవుతున్నారు, దాంట్లో మీ ప్రయత్నం 99.99% చేయాలి. అంటే రేపు ఉద్యోగం రాలేదు అంటే నా ప్రయత్నం లోపం లేదు అని నువ్వు అనుకోవాలి. నా ప్రయత్నం చేసిన, రాకపోతే రాకపోతే, కానీ మన ప్రయత్న లోపం జరిగితే అది వెనకడిపోతుంది. ఎందుకంటే నేను నా ప్రయత్న లోపం లేదు కాబట్టి ఇవాళ నేను కొన్ని వేల మంది, లక్షల మందికి దగ్గర. ఎందుకంటే పాఠం చెప్పాలంటే అర్థం కాకపోతే తెల్లవారు 4 గంటల వరకు కూడా నేను ప్రిపేర్ అవుతాను. కాన్సెప్ట్ అర్థం